మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం సొంతిల్లు కానీ లేదు అంటే ఒక రెంటెడ్ హౌస్ కానీ తీసుకోవాలి, మారాలి అనుకుంటే వాస్తుపరంగా ఎలా చూసుకుంటే మంచిదంటారు?
సింపుల్గా ఏం లేదమ్మా, ఇక్కడ ఎవరికైనా ఫస్ట్ ఏదైనా ఒక ఇల్లు ఎంపిక చేసుకునేటప్పుడు ముందు డైరెక్షన్ is most important.
Okay.
అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం లేదా ఈశాన్య ద్వారం ఉండేదా, ఆగ్నేయ ద్వారం ఉండేదా అనేది ఫస్ట్ వాళ్ళ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకుని వర్గు నిర్ధారణ అంటారు. వర్గు పరంగా ఏ డైరెక్షన్ బాగుంటుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. చాలామందికి ఉన్న అపోహ ఏమిటంటే తూర్పు ఉత్తరం అందరికీ మంచిదండి అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్. అది తూర్పు ఉత్తరం రెండు చాలా మంచివి, పడమర దక్షిణం మాత్రం ఎవరికీ పనికిరాదు అనుకుంటారు. అది దానంత అబద్ధం ఇంకోటి లేదు.
అవును.
మీకు పడమర దక్షిణం మంచివి కాకపోతే రోడ్డు మీద మనకి పడమర డైరెక్షన్ ఉండే ఇల్లులు, దక్షిణం డైరెక్షన్ ఉండే ఇల్లులు ఉంటాయి కదా, మరి వాళ్ళందరూ పాడైపోవాలిగా.
ఉంటాయి. అవును.
ప్రాక్టికల్గా ఆలోచించండి, వాళ్ళు ఎవ్వరూ బాగుపడకుండా ఉండకూడదు.
అవును.
తూర్పు దిశలోని ఉత్తర దిశలో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి. ప్రాక్టికల్గా ఆలోచిద్దాం మనం.
ఆలోచిస్తే అవునవును.
ఎందుకంటే శాస్త్రం అలా ఎక్కడా చెప్పలేదు, అన్ని దిశలు మంచివే, మీకే దిశ పనికి వస్తుంది అంటే ఎలా అంటే ఇప్పుడు బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి, O positive, O negative, B negative, B positive అన్నీ ఉంటాయి.
ఓకే.
అన్ని రక్తాలు మంచివే, కానీ మీ రక్తం, మీకు రక్తం అవసరం పడ్డప్పుడు మీకు ఏ గ్రూపు తెలుసుకుని ఆ రక్తాన్ని ఎక్కిస్తారు, అంతే కదా.
ఎక్కిస్తారు. అవును.
ఆ రక్తం అంతా ఒకటేనండి, ఏదో ఒకటి ఎక్కిచ్చేయండి అనరు. ఆ రక్తంలో కూడా పాడైపోయిన రక్తం, ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా లోపల టెస్ట్ చేసి ఎక్కిస్తారు, అంతే కదా.
ఉందా? ఎక్కిస్తారు. అవును.
రక్తం అంతా రెడ్గానే ఉందండి, ఏదైతే ఏమైంది అంతా రెడ్గానే కనిపిస్తుంది, ఈవిడికి ఏమైంది, బి నెగిటివ్ అయితే ఏమైంది, బి పాజిటివ్ ఎక్కిచ్చేయండి అనరు.
అనరు. అవునవును.
కొంచెమే పాజిటివ్ నెగిటివే కదా అని కూడా అనరు.
<chuckles> సేమ్ ఏదుందో అదే ఎక్కిస్తారు.
ఎందుకనరు? అది ఎక్కిస్తారు. అలాంటి రక్తం ఫలానాది మంచిది ఫలానా చెడ్డదని కాదు అక్కడ. ఓ మాత్రమే మంచిదండి, బి చెడ్డదండి, ఓబీ మంచిదండి అని అట్లా ఏమి ఉండదు. అన్నీ మంచివే. మనకి ఏ గ్రూప్ సెట్ అవుతుందో ఆ గ్రూప్ ఎలా ఎక్కించుకుంటామో అవసరం పడ్డప్పుడు ఇంటికి సంబంధించినటువంటి విషయంలో కూడా మనకి ఏ డైరెక్షన్ అంటే మొదటి అక్షరాన్ని తీసుకొని, అంటే ఆ నుంచి అమ్మహ వరకు అతని పేరు ఉందనుకోండి, ఆ అంటే అంజయ్య, ఆంజనేయులు, ఈ ఈశ్వర్, I U Uday, ఇట్లా ఈ పేర్లు ఉంటాయి కదా. ఆ నుంచి అమ్మహ వరకు ఉండే అక్షరాల్లో తూర్పు కానీ, తూర్పు మధ్య ద్వారం ఉండే ఇల్లు కానీ, దక్షిణం కానీ, ఉత్తరం మధ్య ద్వారం ఉండే ఇల్లులు కానీ వీళ్ళకి పనికి వస్తాయి. వీళ్ళకి పడమర పనికిరాదు, ఈశాన్యం పనికిరాదు, ఎందుకంటే దీన్ని వర్గు అంటారు.
ఓకే.
అలాగే కక్క గాగా అనుకోండి, ఈశాన్యము కానీ లేదా ఆగ్నేయ దిశలు కానీ పనికొస్తాయి. ఇలా ఒక్కొక్క అక్షరాన్ని కూడా ఒకటి ఉంటుంది. ఇది ఫస్ట్ నిర్ధారణ చేసుకోవాలి. దీనికి పంచాంగంలో తప్పులు ఇచ్చారు. నేను దీని మీద 8 వీడియోలు చేశాను, ఎవరెవరికి ఏ పేరు గల వాళ్ళకి ఏ అక్షరాలు పనికొస్తాయి, ఏ అక్షరాల వాళ్ళకి ఏ డైరెక్షన్ పనికొస్తుందని అందులో చూసుకోవచ్చు కావాలంటే.
ఓకే. ఓకే గురుగారు.
ఇక రెండో విషయం ఏంటంటే, ఇది రెంటింటికి పనికి వస్తుంది, ఓన్ హౌస్ కానీ ఇదే ఫార్ములా. అయితే ఇందులో పర్టికులర్గా ఈ పనికొచ్చే దాంట్లో ఎవరి పేరు ఎక్కువగా మెయిన్గా చూసుకోవాలంటే ఇంటి యజమాని, భార్య, భర్త, పిల్లలు ఉంటారు కదా, భర్త పేరుది మెయిన్గా చూసుకోవాలి
ఇంటి యజమాని. ఫస్ట్.
కాకపోతే ఇక్కడ ఇద్దరు ముగ్గురికి కలిసి వచ్చేది వస్తే ఇంకా లక్కీ. అంటే ఎలాగా, వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరి పేర్లకి ఇద్దరు పిల్లలకి సరిపోయింది ఒక డైరెక్షన్ ఏదో ఒకటి వస్తుంది, అలా తీసుకున్న హ్యాపీ. కానీ నేనేం చెప్తానంటే భర్తకి చనిపోయేది ఎలాగో భర్తకి సరిపోయేటువంటి డైరెక్షన్ ఏదైతే ఉందో ఆ సరిపోయే డైరెక్షన్ భార్యకి ఆటోమేటిక్గా కలిసి వస్తుంది, ఇద్దరు కలిసినంతకాలం.
ఓకే.
భర్తకి సరిపోయేది, అదేవిధంగా పిల్లలకి సరిపోయేది, ఈ రెండిటిది సరిపోయేది కనుక చూసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంటే ఎందుకంటే చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తారు. ఏం చేస్తారంటే వీరున్నంత కాలము వీళ్ళ పేరు మీద నడుస్తుంది. ఒక్కోసారి చూడండి, పిల్లలు తల్లిదండ్రులు వాళ్ళు గతించిన తర్వాత వాళ్ళ ఆస్తులు వీళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి సెట్ అవ్వవు ఆ ఇల్లు. ఎందుకంటే వాళ్ళకి సరిపోయినటువంటిది వీళ్ళకి సరిపోదు ఒక్కోసారి.
అవును. సరిపోదు. హ్మ్. అర్థమైంది.
అప్పుడు ఏమవుతుంది, ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
అరే మా తండ్రి గారు ఉన్నంతకాలం చాలా బాగుందండి, నా పేరు మీద ఆస్తి మారినప్పటి నుంచి నాకు కలిసి రావట్లేదు అంటాడు.
హ్మ్.
ఎందుకంటే తండ్రికి సరిపోయింది ఒక్కొక్కసారి పిల్లలకి సరిపోదు.
మరి వీళ్ళేం చేసుకోవాలంటారు?
అప్పుడు పిల్లలకి తండ్రికి సరిపోయే డైరెక్షన్ వీళ్ళు ఎంచుకోవాలి.
ఓకే. ముందుగానే.
అందుకే పిల్లలు మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇల్లు కట్టుకోమని ఎందుకంటారంటే ఇది కారణం.
హ్మ్.
నువ్వేదో ఇల్లు కట్టేసుకున్నావు, వాడికి పెట్టిన పేరుకి దీనికి సెట్ అవ్వట్లేదు, అప్పుడు ప్రాబ్లం అవుతుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇక మరొక విషయం ఏంటంటే మనకి డోర్ పాయింట్ నార్మల్గా అందరూ ఏంటి ఏదో ఆ ఈశాన్య ద్వారము అలా అంటారు, కరెక్ట్గా పదము అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటి పదము తగ్గట్టుగా డోర్ ఉండాలి.
హ్మ్.
పద విభజన, పదం పరంగా డోర్ కట్టడం అనేది ఒక లెక్క ఉంది వాస్తులో.
హ్మ్.
ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా ఆ రకంగా కట్టుకుంటే చాలా మంచిది.
హుహు.
అది కూడా సరి సంఖ్య, అంటే 2, 4, 6, 8 ఇట్లా చెప్పారు శాస్త్రంలో.
ఓకే. హ్మ్.
సరి సంఖ్య ద్వారాలు ఉండాలి. ఈ ద్వారాలు ఒకటే కాకుండా ఇంట్లో బాత్రూమ్ లెట్రిన్స్ ఎక్కడ నిర్మాణం చేస్తున్నాము, ఇంట్లో ఏ దిశలో ఏ రంగులు వేస్తున్నాము, వీలైనంత మటుకు ఉత్తరం అంతా వైట్ ఉండాలి, తూర్పు లేదా ఆగ్నేయం అంతా గ్రీన్ ఉంటే మంచిది, నైరుతి అంతా ఎల్లో ఆర్ క్రీమిష్ కలర్ ఉంటే మంచిది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఈ కలర్స్ కూడా చాలా ప్రభావం చూపిస్తాయి. ఈ కలర్స్ ఒకటే కాకుండా ఇంట్లో వాడే వస్తువు ఎక్కడ ఏ వస్తువు వాడుతున్నాం, ఎందుకంటే పంచభూతాలతో ఇల్లు నిర్మాణం అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంచభూతాలు దేవతా స్వరూపాలతో.
హ్మ్.
ఇప్పుడు తూర్పు భాగం అంతా కూడా వాయుతత్వం, అగ్ని అంతా ఆగ్నేయం, నైరుతి అంతా కూడా భూతత్వం, పడమరంతా కూడా ఆకాశతత్వం, ఉత్తరం అంతా కూడా జలతత్వం.
హ్మ్. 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 ఓకే.
ఈ ఏ తత్వం ఎక్కడుందో దాన్ని బట్టి మనం ఇంట్లో వస్తువులు ఉండాలి. అంటే ఎలా అంటే ఇది జలతత్వం ఉత్తరం, మనం తీసుకెళ్ళి బరువులు అన్నట్టు పెట్టామనుకో భూతత్వంగా మారింది అది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఉత్తరంలో బరువులు పెట్టకూడదు అంటూ ఉంటారు.
పెట్టొద్దు అంటారు. హ్మ్.
ఎందుకంటారంటే అక్కడ భూతత్వం ఎక్కువ ఉండకూడదు, ఉంటే దోషం ఏర్పడుతుంది, ఇంట్లో సరిగా ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు.
హుహు. హ్మ్. హ్మ్.
అక్కడ స్పేస్, అందుకే వైట్ కలర్ ఉండాలి, స్పేస్ ఎలిమెంట్ ఉండాలి, ఎక్కువ తక్కువ బరువులు ఉండాలి అక్కడ. ఇవన్నీ పాటించాలి. ఇస్త్రీ పెట్టుంది తీసుకెళ్ళి ఉత్తరంలో పెట్టాము, ఇది అగ్నితత్వం ఇస్త్రీ పెట్టు అనేది. సో అక్కడ ఉత్తరం దెబ్బతింటే కుబేర స్థానం దెబ్బతింటుంది. దానివల్ల ఏమవుతుంది, వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ సరిగ్గా ఉండదు, ఉన్న డబ్బులు అయిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇలాంటివి జాగ్రత్తలు తీసుకోవాలి వాస్తులో.
ఓకే.
ఈ జాగ్రత్తలు ఎవరైతే తీసుకుంటారో వారికి ఖచ్చితంగా గ్రోత్ అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పుడు దక్షిణంలో బాత్రూమ్ కట్టారు ఎవరైనా, అసలు దక్షిణ నైరుతిలో బాత్రూమ్ కట్టుకోవాలి.
ఓకే.
శాస్త్రంలో దానికి ప్రామాణికమైన శ్లోకము దక్షిణ నైరుత్యో మృదయే పురుషత్యాగ మందిరం అనేటువంటి శ్లోకం, ప్రామాణిక శ్లోకం. అది వదిలేసి దక్షిణం మధ్యలో కట్టేశారనుకోండి, కెరియర్లో గ్రోత్ ఉండదు.
ఉండదు.
అట్లా ఎక్కడ ఉండాలి? చాలామంది ఖర్చులు ఎక్కువైపోతుంటాయి. ఏమవుతుంది, దక్షిణ నైరుతిలో తీసుకెళ్ళి బీరువా పెడతారు తెలియక, అంతా వేస్టేజ్ జోన్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
అట్లా ఏంటంటే ఒక ఇల్లు చూసేటప్పుడు ప్లానింగ్ వేసి ఆ ప్లానింగ్ బట్ట తగ్గట్టుగా శక్తి చక్రాన్ని అప్లై చేసి ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయింది, ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ పెట్టుకుంటున్నాము అంటే చిన్న ఎగ్జాంపుల్ అమ్మా. ఎందుకు వస్తువులు అంటున్నానంటే, ఇప్పుడు కళ్ళకి కొంచెం మసగుంది, కళ్ళకి అద్దాలు పెట్టుకుంటే కళ్ళు క్లియర్ అవుతాయి. తల మీద పెట్టుకోనో జేబులోనే పెట్టుకుంటే ఈ కళ్ళద్దాలకు ఉపయోగం ఉండదు.
ఉపయోగం ఉండదు.
ఇక్కడ ఉంటేనే కళ్ళద్దాలకు ఉపయోగం. ఇయర్ ఫోన్ ఉంది, చెవులో పెట్టుకుంటేనే వినిపిస్తుంది. నేను జేబులో పెట్టుకుంటానండి అంటే వినబడదు.
వినపడదు.
ఎందుకు? దీనికి రిసీవ్ చేసుకునే పవర్ ఉంది, దీనికి ఇందులోంచి ప్రసారం అయ్యే పవర్ దీనికి ఉంది. ఇయర్ ఫోన్ చెవిలో పెట్టుకుంటాం, అంతే కదా.
అవును.
అలా ఏంటంటే మన బాడీలో దీనికి చూసే శక్తి, దీనికి వాసన చూసే శక్తి, దీనికి హియరింగ్ వినబడే శక్తి, దీనికి టేస్ట్ చూసే శక్తి, ఇవన్నీ ఎలా ఉన్నాయో ఇంటిలో కూడా ఒక్కొక్క దేవతా స్వరూపానికి ఒక్కొక్క శక్తి ఉంది.
టేస్ట్ చూసే శక్తి.
మనీ ప్రొడ్యూస్ చేసే శక్తి ఉత్తరం వైపు ఉండే కుబేర స్థానానికి ఉంటుంది.
ఓకే.
అగ్నిని కూడా ప్రొడ్యూస్ అంటే అగ్ని ద్వారా ప్రొడ్యూస్ అంటే అందుకే ఆగ్నేయంలో కిచెన్ పెట్టుకోమంటారు. అలా అగ్నిదేవుడికి ఒక శక్తి ఉంటుంది, శక్తి దేవతలకు కొన్ని శక్తి ఉంటుంది, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంది. ఇది ఇన్డెప్త్గా తెలుసుకోకుండా ఏదో ఓకే ఈశాన్యంలో ద్వారం పెట్టేసేయండి అని అసలు వాళ్ళకి ఏ పేరులో ఉంది, వాళ్ళకి పనికొస్తుందా లేదా, ఇవి ఏమీ చూడకుండా ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒకటి కట్టేసి అయ్యో వాస్తు పని చేయట్లేదు అనుకోవడం చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని వాళ్ళు క్రియేట్ చేస్తుంది.
ఓకే గురుగారు. ఒకవేళ మన సొంతిళ్ళ కంటే ఇవన్నీ చూసుకుంటాం గురుగారు. కానీ కొంతమంది రెంటెడ్ హౌసెస్ కూడా అంటే చాలా మంది మారుతూ ఉంటారు.
రెంటిండ్లు కూడా చూడాలమ్మా.
లేదంటే ఉద్యోగాలు చేసే వాళ్ళు ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటారు. వీళ్ళు
అయినా కూడా చెప్తానండి. ఇప్పుడు ఉదాహరణకి మీది ఒక టూ వీలర్ ఉందనుకోండి, ఆ టూ వీలర్ని మీ ఫ్రెండ్ తీసుకొని వెళ్ళింది ఒక ఆవిడ, పడిపోయింది. అది ఆవిడ బండి కాదుగా, ఆవిడకి దెబ్బ తగలకూడదుగా,
అవును. కరెక్ట్.
ఆవిడ సొంత వెహికల్ కాదుగా, మరి ఎందుకు తగలాలి అంటే అది మీరు అక్కడ నివాసం ఉంటున్నారంటే అక్కడ ఉండే దేవతా స్వరూపాలు, అక్కడ ఉండే పంచభూతాలు మీ మీద పనిచేస్తాయి.
కాదు. <chuckles> ఓహో!
అది రెంట్కున్నా ఓనుకున్నా, ఓన్ హౌస్ అయినా అవన్నీ ఉన్న దాంట్లో మంచి దాంట్లోకి వెళ్ళి ఉండాలి మనం.
ఓకే. అలానే ఇంకొక డౌట్ ఏంటంటే, రెంటెడ్ హౌస్‌లోని ఆల్రెడీ ఇదివరకు ఉండేవాళ్ళు కావచ్చు, ఓనర్లు కావచ్చు, పాత వస్తువులన్నీ వదిలేస్తుంటారు. అది రెంట్‌కెళ్ళే వాళ్ళు ఉపయోగించుకోవచ్చంటారా? దానివల్లే అంటే
పాత వస్తువులు అంటే ఇప్పుడు కొంతమంది విత్ ఫర్నిచర్తో సహా ఇస్తారు, అది వేరు.
ఓకే.
అదేం కాదు, శుద్ధి చేసుకుని చేసుకోవచ్చు, ఏం కాదు.
చేసుకోవచ్చంటారా? ఆహా! ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.